అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము కీర్తనల గ్రంథము 91వ అధ్యాయము 11వ వచనం. నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలను ఆజ్ఞాపించును. నిన్ను కాపాడడానికి దేవుడు ఆయన దూతలను ఆజ్ఞాపించి నీ చుట్టూరా దూతలను ఆయన కావలుగా పెట్టాడు. అసలు దేవుడు నిన్నెందుకు కాపాడాలి? నీ చుట్టూ ఆయన దూతలను ఎందుకు పెట్టాలి? ఆ దూతలకి ఎందుకు చెప్పాలి? మీరు వెళ్ళి వారి చుట్టూ కావలిగా ఉండండి, వారిని రక్షించండి అని దేవుడు దూతలకు ఎందుకు చెప్పాలి అని మనం ఆలోచన చేసినట్లయితే ఒకసారి కీర్తనల గ్రంథము 34వ అధ్యాయము 7వ వచనంలోకి వెళ్దాం. యెహోవా యందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూత కావలియుండి వారిని రక్షించును. ఎందుకు అంటే మనము దేవుని యందలి భయము భక్తి కలిగి ఉంటే ఏమవుతుంది అంటే, ఆయన యందలి మనం భయభక్తులు నిలిపాం కాబట్టి మనకు శ్రమ వచ్చినా, ఇబ్బంది వచ్చినా, ఇరుకు వచ్చినా, ఏ పరిస్థితి అయినా ఆయన దగ్గరికి వచ్చి మనం మొర్రపెట్టుకుంటున్నాం కాబట్టి మన భయములో కష్టంలో అన్ని విషయాలు కూడా తండ్రి నాకు సహాయం చేయండి అని ఆయన అడుగుతున్నాం కాబట్టి ఆయన ఏం చేస్తాడంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు ఆయన పైన విశ్వాసం ఉంచావు కాబట్టి ఆయన ఏం చేస్తాడంటే ఆయన దూతలకు చెప్తాడు. ఏమనంటే, ఇదో పలానా వ్యక్తి నా పట్ల భయము భక్తి కలిగి ఉన్నాడు, ప్రతి విషయానికి నా యొద్దకు వస్తున్నాడు, నన్ను అడుగుతున్నాడు, నాకు సహాయం చేయమంటున్నాడు, కాబట్టి అతని చుట్టూ మీరు వెళ్ళి కావలిగా ఉండండి అని దూతలకు ఆజ్ఞాపిస్తాడన్నమాట దేవుడు. ప్రైజ్ the lord కదా. కాబట్టి నువ్వు దేవుని అందరి భయము భక్తి కలిగి ఉంటే, దేవుని మాటలకు నువ్వు లోబడితే, ఆయన ఆజ్ఞలు నువ్వు అనుసరిస్తే, ఆయన చెప్పినట్టు నువ్వు వింటే ఖచ్చితంగా ఆయన ఏం చేస్తాడంటే నీ చుట్టూరా ఆయన దేవదూతలను కావలిగా పెడతాడనమాట. ఎందుకు అంటే నువ్వు దేవుని అందరి భయభక్తులు నిలిపావంటే అపవాది నిన్ను శోధించడానికి ప్రయత్నం చేస్తాడు. నువ్వు దేవుని నమ్ముకుంటే వాడు నీ దగ్గరికి వచ్చి నిన్ను శోధించి దేవుని దగ్గర నుంచి మరలా నిన్ను దూరం చేయాలని చూస్తాడు, మరలా నిన్ను లోకంలోకి లాగేయాలని చూస్తాడు. చాలామంది ఇప్పుడు దేవుని నమ్ముకుంటున్నారు, కొత్తగా ఆత్మీయతలోకి వస్తున్నారు. దేవునితో దగ్గర అయ్యే కొద్ది దగ్గర అయ్యే కొద్ది ఏమవుతారంటే వాళ్ళకి అనేక శోధనలు వస్తాయి. ఆ శోధనలు కలుగు చేసేది అపవాది అంటే సాతాను. ఎందుకు అంటే అలా శోధనలు పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఆ శోధనలు భరించలేక కొంతమంది దేవుని దగ్గరకు వచ్చే మాట ఎలాగైనా కానీ దేవుని దగ్గర ఉన్నట్టే ఉండి తిరిగి మరలా లోకంలోకి వెళ్ళిపోతారు. అందుకు అపవాది ఇలా శోధిస్తారన్నమాట. Praise the lord. అందుకు వాడు పెట్టే శోధన తట్టుకోవాలి కదా. వాడు మీ పైన చేసే ప్రయోగాలన్నీ ఫలించకుండా ఖచ్చితంగా మీరు జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి ఆయన ఏం చేస్తాడంటే మన చుట్టూరా ఆయన దూతలను కాపుదలుగా ఉంచుతాడనమాట. Praise the lord. అప్పుడు అపవాది ఒకవేళ నీ మీదకు వచ్చినా కూడా దూతలు ఉంటారు కాబట్టి ఆ దూతలు ఏం చేస్తారంటే అపవాది వాడు వాని సైన్యం వచ్చినప్పుడు వాళ్ళతో ఫైట్ చేస్తారు, నీకు ప్రాబ్లం ఉండదు, నీకు రక్షణ అన్నమాట. Praise the lord. ఇక్కడ మనము లూకా సువార్తలోకి వెళ్తే 4వ అధ్యాయము 10వ వచనం ఒకసారి చూసుకుంటే, నిన్ను కాపాడుటకు నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును అని వాక్యం చెప్తుంది. అంటే ఇక్కడ యేసయ్య ఉపవాసం ఉన్న 40 రోజుల ఉపవాసం ఉన్నప్పుడు అపవాది వచ్చి, అంటే ఇక్కడ యేసయ్య దేవుడు చెప్పినట్టు విని వచ్చి బాప్తిసం పొందాడు. బాప్తిసం పొందిన తర్వాత 40 రోజులు ఉపవాసం ఉండాలని చెప్పేసి పరిశుద్ధాత్మ దేవుడు ఆయన్ను అరణ్య అనుభవంలోకి తీసుకెళ్ళాడు, అరణ్యంలోకి తీసుకెళ్ళాడు. 40 రోజులు అక్కడ ఉపవాసం ఉంటూ అక్కడ ఆయన దేవునికి ప్రార్థన చేసుకుంటూ అలా కొన్ని శ్రమలు ఇబ్బందులు అలా అయితే ఎదురవుతాయి అన్నమాట ఆయనకి. శోధింపబడటానికే అక్కడికి తీసుకెళ్తాడు పరిశుద్ధాత్మ దేవుడు ఆయన్ని. అప్పుడు ఆ 40 రోజుల ఉపవాసంలో కూడా అనేక శోధనలు ఆయనకి ఎదురవుతాయి. అపవాది ఆయన శోధిస్తూ ఉంటాడు. అప్పుడు ఆ అపవాది ఏం చేస్తాడంటే యెరూషలేమునకు తీసుకొని పోయి దేవాలయపు శిఖరమున ఆయన నిలవబెట్టి, నీవు దేవుని కుమారుడైతే ఇక్కడి నుంచి కిందకు దుంకేసాయి, కిందకు దుంకు, నీకేం టెన్షన్ లేదు, నువ్వు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, నువ్వు కిందకు దుంకేసినా కూడా నిన్ను కాపాడడానికి నిన్ను గురించి నీ తండ్రి ఏం చేస్తాడు, ఆయన దూతలకు ఆజ్ఞాపిస్తాడు. ఆ దూతలు వచ్చి నిన్ను పట్టుకుంటారు, నీ కాలికి రాయి కూడా తగలనీయకుండా వాళ్ళు నిన్ను పట్టుకుంటారు, రక్షిస్తారు అని చెప్పి చెప్తున్నాను అన్నమాట. కాబట్టి ఎంతమంది అయితే దేవుణ్ణి నమ్మి దేవుని యొద్దకు వస్తారో, దేవుని యందుల భయము భక్తి నిలుపుతారో, దేవుడు చెప్పాడు కదా నమ్మి బాప్తిసం పొందిన వాళ్ళు రక్షింపబడతారని, ఆ రీతిగా దేవుడు చెప్పినట్లుగా విని నమ్మి బాప్తిస్మం పొందుతారో వాళ్ళందరికీ కూడా రక్షణ. నువ్వు ఎప్పుడైతే రక్షణ పొందావో వెంటనే ఆయన దూతలు నీ చుట్టూరా ఉంటారు, నీ కాపుదలుగా. Praise the lord. కాబట్టి దేవుడు ఈ స్పెషల్గా మనకు సెక్యూరిటీ ఎందుకు ఇస్తున్నాడంటే, మనం ఆయన బిడ్డలు అయిపోయాం, ఆయన సొంతం అయిపోయాం. మనం ఎప్పుడైతే బాప్తిజం పొందామో అప్పుడే మనము ఆయన సొంతం అయిపోయాం. కాబట్టి అపవాది ఏం చేస్తాడంటే వాని కుళ్ళు, కోపము, రోషము. ఎందుకు అంటే ఇన్ని రోజులుగా ఇన్నేళ్ళుగా నాతో పాటు ఉంటివి, నీ ఇష్టానుసారంగా సుఖ సంతోషాల్లో మునిగి తేలుతాంటావు కదా, ఇప్పుడు నన్ను విడిచిపెట్టి సువార్త విని నువ్వు దేవుని దగ్గరికి వెళ్ళిపోతావా? సమస్య లేదు, నేను నాతో పాటు నిన్ను నరకానికి తీసుకెళ్లాలనే ఉద్దేశంతోనే ఈ సుఖభోగాలన్నీ నీకు కల్పిస్తా అంటే నువ్వు ఈ సుఖాలను విడిచిపెట్టి దేవుని దగ్గరికి వెళ్ళిపోతావా? పొరపాటును కూడా అలా జరగనివ్వను అని చెప్పి నీ పైన యుద్ధానికి వస్తాడు. వాని దూతలందరినీ పంపిస్తాడు వాడు సైతానుగాడు. పోయి వాడిని ఏం చేస్తా నాకు తెలియదు, వాడు తిరిగి మరలా దేవుణ్ణి విడిచిపెట్టేసి నువ్వు నాకొద్దు అని దేవుణ్ణి దూషించి దేవుణ్ణి ఎట్లా పడితే అట్లా మాట్లాడి తిరిగి లోకానికి వచ్చేయాల, తిరిగి మరలా ఈ దరిద్రంలో ఈ బురదలో వచ్చి పడల్లా, మీరేమన్నా చేసుకోండి అని చెప్పేసి వాడు వాని దూతలను పంపిస్తాడు. అందుకే వాళ్ళ నుంచి నువ్వు రక్షించబడాలి కాబట్టి దేవుడు ఆయన దూతలను పంపి నీ చుట్టూరా కావలిగా ఉంచుతాడన్నమాట. Praise the lord. కాబట్టి ఎంతమంది అయితే ఈ ఉదయకాల సమయంలో దేవుని కొత్తగా నమ్మి వచ్చారో ప్రతి ఒక్కరు కూడా బాప్తిసం తీసుకోండి. ఆయన దూతల్ని మీ చుట్టూరా ఆయన కావలిగా పెడతాడనమాట. Praise the lord. ఇప్పటికే బాప్తిసం పొందిన వాళ్ళు ఉంటే మీ అందరి చుట్టూ కూడా ఆయన దూతలు కాపుదలుగా ఉన్నారు ఆల్రెడీ. మీరు బాగా ఆలోచన చేసుకోండి. వెనక్కి వెళ్తే చాలాసార్లు ప్రమాదాల నుంచి మీరు తప్పించబడ్డారు. బైక్లో వెళుతున్నారు, యాడో జారి పడాల్సింది తప్పించబడ్డారు. వేరే బండి వచ్చి గుద్దేయాల్సింది తప్పించబడ్డారు. వేరే మానవి పెట్టాల్సింది తప్పించబడ్డారు. ఇవంతా మీ బలం శక్తి కాదు, ఆయన దూతలు నీ చుట్టూరా కావలిగా ఉన్నారు, వాళ్ళు రక్షించారు నిన్ను. Praise the Lord. పాములు వచ్చి కరిసేయాల్సింది తప్పించాడు. ఏడో చోట జారి పడాల్సింది తప్పించాడు. ఎన్నో పెద్ద ప్రమాదాలు జరగాల్సినవి తప్పించాడు. ఆయన దూతలను నీ చుట్టూరా కావలిగా ఉంచాడు ఆయన. అందుకే నువ్వు రక్షించబడ్డావు, నీ తెలివి జ్ఞానం కాదు. Praise the Lord. కాబట్టి ఉదయకాల సమయంలో ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి, దేవుడు నీ చుట్టూరా ఆయన దూతలను పెట్టాడు కాపుదలుగా. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రండి, తలలో ఉంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం గల మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము తండ్రి. యేసయ్య, ఉదయకాల సమయంలో మరొకసారి మీ కృపా కనికరాన్ని బట్టి నాయనా నాతో మాతో మీరు మాట్లాడినందుకు స్తోత్రాలు తండ్రి. యేసయ్య, మా మార్గాల్లో కావచ్చు, మా పనుల్లో, ప్రయాణాలు, సమస్త అన్ని విషయాల్లో కూడా మా చుట్టూ ప్రభా యేసయ్య మమ్మల్ని కాపాడడానికి మీ దూతలను దేవ మా కాపుదలుగా ఉంచినందుకు స్తోత్రాలు. మా చుట్టూరా మీ దూతలను పెట్టి మమ్మల్ని రక్షిస్తున్నందుకు స్తోత్రాలు స్వామి. యేసయ్య, మిమ్మల్ని నమ్మి మీ వద్దకు వచ్చామని తండ్రి మమ్మల్ని ఈ రీతిగా రక్షిస్తున్నందుకు, మా ప్రతి అవసరత తీరుస్తున్నందుకు స్తోత్రాలు, వందనాలు. అపవాది మా మీద కలుగుజేసే దుష్ప్రభావాల నుంచి మమ్మల్ని రక్షిస్తున్నందుకు స్తోత్రాలు. అపవాది నాయన ప్రభ మమ్మల్ని శోధించే పరిస్థితుల నుంచి తప్పిస్తున్నందుకు స్తోత్రాలు అయ్యా. అపవాది నుండి మమ్మల్ని కాపాడుతున్నందుకు స్తోత్రాలు. అవును నిజమే ప్రభా, ఎన్నో ప్రమాదాలు నాకు జరగాల్సినవి, ఎన్నో వాటిలో పడిపోవాల్సింది, ఇలా రకరకాల ప్రమాదాలు జరిగాయి. వాటన్నింటి నుండి కూడా తండ్రి నన్ను మమ్మల్ని మీరు తప్పించినందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. కృతజ్ఞతలు చెల్లించుకుంటూ మరొకసారి మా చుట్టూరా మీ దేవదూతలను కాపుదలుగా ఉంచినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యం ఎంతమంది అయితే చూస్తున్నారు, వింటున్నారు, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి. ఇంకా ఎవరన్నా బాప్తిసం పొందకుండా వారు ఉంటే వారందరూ కూడా తండ్రి బాప్తిసం పొందులాగిన వారిని ప్రేరేపించి దేవ బాప్తిసం అనుభవంలోకి వారిని నడిపించమని, కృప చూపెట్టమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.